నమస్కారం, SRK news కి స్వాగతం. చంద్రబాబు అమెరికా పర్యటనపై సాక్షి వికృత రాతలు హేయమైన చర్య అని మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆనంద్ బాబు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి చీకటి చేష్టలన్నింటినీ చంద్రబాబుకి అంటించేందుకు సాక్షి ప్రయత్నం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబుకు అనుమతులు తీసుకొని విదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, జగన్ మాత్రం కోర్టు అనుమతులు తీసుకొని వెళ్లాలని ఎద్దేవా చేశారు. ఎవరెన్ని ప్రచారాలు చేసినా చంద్రబాబును దెబ్బతీయలేరని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి అవినీతి పత్రిక సాక్షి అబద్ధాల్ని నిత్యం ప్రసారం చేసే సాక్షి ఛానల్ పత్రిక, ఈ రెండిట్లో చంద్రబాబు నాయుడు గారి విదేశీ పర్యటన మీద నిన్న ఈరోజు విషపు రాతలు రాస్తూ ఉన్నారు. ఒకరోజు అనుమతి లేకుండా అమెరికాకి వెళ్ళాడని, ఈరోజు ఇటలీకి వెళ్ళాడని, దానికేదో వీళ్ళు అనుమతి తీసుకోలేదన్నట్టుగా రాస్తూ ఉన్నారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి పత్రికలో పదే పదే అబద్ధాలు 100 సార్లు ఈ పేపర్లో రాస్తే ప్రజలు నిజం అనుకుంటారని చెప్పి భ్రమపడతా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి చీకటి చేష్టలన్నీ బాబు గారికి అంటగట్టి సాక్షిలో అబద్ధాలు ప్రసారం చేయటానికి, ప్రచారం చేయటానికి వీళ్ళు ఆ రాతలు రాయటం, ఇందులో ఒక ట్రేడ్ తయారు చేసుకున్నారు వీళ్ళు. అసలు నిస్సిగ్గుగా ఉంటాయి వీళ్ళు రాసే రాతలు కానీ, సాక్షి ఛానల్లో చూపించే చిత్రాలు కానీ, వార్తలు కానీ. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళకెందుకు చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళాడా, ఇటలీ వెళ్ళాడా, యూరప్ కంట్రీస్కి వెళ్ళాడా, మీకు అవసరమా? ఎన్హెచ్సి సెక్యూరిటీలో ఉండే వ్యక్తి, ఆయనకి సెక్యూరిటీ రీజన్స్ కారణంగా అన్ని విషయాలు కూడా బయటికి చెప్పరు. మీకు చెప్పాలా? మీరు ఒక పనికి మాలిన బ్యాచ్, ఒక మాఫియా బ్యాచ్, మీకు మేము వివరాలు చెప్పాలా ఎక్కడికి వెళ్తుంది? పోనీ చంద్రబాబు నాయుడు గారు కోర్టు ఏమైనా ఆంక్షలు ఉన్నాయా నీకున్నట్టు?
నువ్వు వెళ్ళాలంటే, విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. నీకు కేసుల్లో 13 సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నావు, 7 ఈడీ కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటా ఉన్నావు. నీ ఆస్తులు చాలా వరకు ఈడీ జప్తు చేసింది, నీ పాస్పోర్ట్ సీజ్ అయి ఉంది. నువ్వు విదేశ పర్యటనకు వెళ్ళాలంటే, విదేశాలకు వెళ్ళాలంటే కోర్టులో పిటిషన్ వేసి పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారికి ఆ అవసరం లేదే, ఆయన పాస్పోర్ట్ సీజ్ అయ్యలేదు, ఆయన మీద ఛార్జ్షీట్లు ఫైల్ చేయాలని చూసినా కూడా కోర్టు వాటిని నిరాకరించింది. ఛార్జ్షీట్లు ఫైల్ అవ్వలేదు ఆయన మీద, నువ్వు పెట్టిన పనికి మాలిన కేసులు ఏది కూడా ఛార్జ్షీట్లు ఫైల్ అవ్వాలా. ఆయన కోర్టు పర్మిషన్ తీసుకోవాలని ఎక్కడ కూడా ఆయన బెయిల్ మీద బెయిల్ ఆర్డర్లో ఎక్కడ కూడా బయటికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలని కూడా లేదు. ఇంక నీకెందుకు? అవిశ్రాంతంగా పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఫ్యామిలీ. ప్రతి సంవత్సరం విదేశీ పర్యటనలకు వెళ్ళడం అలవాటు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెళ్ళారు. నువ్వు చెప్పాలి, నువ్వు వెళ్ళావు లండను, నువ్వు కోర్టు లండన్ వెళ్ళటానికని చెప్పి నువ్వు ఎక్కినటువంటి విమానం ఆమ్స్టర్డామ్లో ల్యాండ్ అయింది. దీనికి నువ్వు వివరణ ఇచ్చుకోవాలి. నువ్వు నేరస్తుడివి, నువ్వు వివరణ ఇవ్వాలి. నువ్వు చెప్పిన కాడికి వెళ్ళాల్సిన అవసరం నీకుంది, లేకపోతే క్రైమ్ అది. చంద్రబాబు నాయుడు గారు చెప్పి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి నేను పలానా చోటకి పలానా కారణం మీద పలానా పని మీద వెళ్తున్నానని చెప్పి నువ్వు అడిగి వెళ్ళాలి. నువ్వు దాన్ని తప్పితే నువ్వు వైలేషన్, అది నువ్వు వివరణ ఇవ్వాలి రేపు వచ్చినాక.
ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విశేషమైన కృషి చేశారని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ వర్ధంతి పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం పార్టీ నాయకులతో కలిసి ఈశ్వరరావు రాజీవ్ గాంధీ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, బీజేపీతో ప్రజలకి ఎటువంటి ప్రయోజనం లేదని అన్నారు. పార్టీ నాయకులు జాన్ బాబు, ఇంతియాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విషయం మన ఎంటకు మరవలేం. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా అనేక చోట్ల వారికి ప్రాణాపాయం ఉందని చెప్పని హెచ్చరికలు చేయటం, వారి మీద ఒకటి రెండు చోట్ల మరి అటు లంకలో కానీ లేదా గాంధీ సమాధి దగ్గర కానీ అక్టోబర్ 2 కొంత దాడి జరిగిన విషయం మనకు తెలుసు. అయినా కూడా వారి ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మరి దేశ నాయకులు, వారి నేతృత్వంలో ఈ దేశం అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. అలాంటి నాయకత్వం ప్రపంచంలో మనకు లేదు. మరి ఆ విధంగా ప్రపంచంలో కూడా ఇవాళ ప్రపంచంలో కూడా మార్గదర్శకంగా మన భారతదేశమే ఉందని చెప్తూ ఇవాళ మతత్వ పార్టీ దేశాన్ని పరిపాలిస్తుంది. దేశం ఎక్కడ వెనక్కిపోయాము, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, సామాన్య మానవుడు ఇవాళ జీవనం గడిపే పరిస్థితులు లేవు. ఉన్న ఆ రోజుల్లో జాతీయ సంపదను మొత్తం జాతీయం చేసి ప్రజలకి మరి ప్రభుత్వానికి ఆదాయం పెంచడానికి ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు అనేక ఉక్కు ఫ్యాక్టరీ కానీ, వాటర్ రేవులు కానీ, విమానాశ్రయాలు కానీ అన్నీ జాతీయం చేసే ఇవాళ సైన్యాన్ని కూడా, రైలుని కూడా ప్రైవేటీకరణ చేసి అన్ని ఆదాని అంబానీ గ్రూపులకు అమ్ముకుంటున్న మోడీని మనం చూస్తున్నాం. ఇవాళ దేశం ముందుకు పోయే పరిస్థితి లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశ ఆర్థిక పరిస్థితి చక్కబడుతుందని మనం చేసుకుంటూ, ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండమని, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు అండగా ఉండదని చెప్పని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, అదేవిధంగా AndhraPradesh కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పాటుపడింది. ఇవాళ కులాలతో మరి AndhraPradesh ఏ విధంగా ఉందో మీరు ఒక ఆలోచన అవసరం ఎంతైనా ఉంది. వర్ధంతి జరుపుకుంటాం చాలా విచారకరం, బాధాకరం. ఈ దేశానికి దశని దిశని చూపించిన మహనీయుడు 18 సంవత్సరాలకే యువతకి ఓటింగ్ హక్కు ఇచ్చి దేశ పాలనలో కానీ అన్ని విషయాలు కూడా వారు కూడా తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో అనేక మంది యువతకి, విద్యార్థులకి ఓటింగ్ హక్కు కల్పించారు. అదేవిధంగా రోజ్గార్ నిధులు అని చెప్పని, జవహర్ రోజ్గార్ నిధులు అని చెప్పని దేశానికి డైరెక్ట్గా ఢిల్లీ నుంచి గ్రామ పంచాయతీలకి కావాల్సిన నిధుల్ని మిడిల్ మ్యాన్ లేకుండా, స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా గ్రామాలకి, గ్రామాభివృద్ధికి కావాల్సిన నిధుల్ని నెహ్రూ రోజ్గార్ పేరుతో ఆ నిధుల్ని గ్రామాలకి ఇవ్వటం, ఆ గ్రామాలు కూడా పట్టణాలతో పాటు నగరాలతో పాటు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి గ్రామీణ జీవితం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి వలసల్ని నిరోధించడానికి ఎంతగానో కృషి చేశారు. అట్లనే ఉపాధి హామీ పథకాన్ని పెట్టి గ్రామాల్లోనే కరువు కాటకాలు ఉన్నప్పుడు లేదా ఆత్మహత్య జరగకుండా నివారించడానికి గల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఆలోచన చేస్తూ ఎప్పుడు ఏది అవసరమో అది చేస్తూ ఈ దేశాన్ని, దేశాభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామంగా నిలబడటానికి టెక్నికల్ రంగంలో చాలా కృషి చేశారు. ఆ కృషి వల్ల ఇవాళ ఈ సెల్ ఫోన్లు కానీ రకరకాల మనకి అన్ని రకాలుగా అంతరిక్షంలో పోవటం కానీ అన్ని రకాలుగా మహనీయుడు రాజీవ్ గాంధీ నేతృత్వం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, వారి లేని లోటు తీరని లోటు, వారి కుమారుడు కోదండరావు రాహుల్ గాంధీ గారికి మనందరం అండగా ఉండి వారిని ప్రధానమంత్రి చేసుకొని మరలా దేశ ప్రజలకి అలాంటి పరిపాలన అందించాల్సిన అవసరం ఎంత అని చెప్పి మనం చేసుకుంటూ, అదేవిధంగా ఇందిరాగాంధీ గారితో రాజీవ్ గాంధీ గారితో మరియు సోనియా గాంధీ గారితో ఈ Guntur పట్టణానికి నాకు వ్యక్తిగతంగా మరి సంబంధాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్లో వచ్చి నాకు బీఫారం ఇవ్వడం జరిగింది.
మరోసారి చరిత్ర సృష్టించడానికి Ycp సిద్ధంగా ఉందని మంత్రి బొత్స సత్యనారాయణ ధీమా వ్యక్తం చేశారు. ప్రతి గడపకి మేలు జరిగింది కాబట్టి ప్రజలు Ycp కి పట్టం కట్టారని, తమ పార్టీ నాయకులు కేవలం మెజార్టీ కోసమే వేచి చూస్తున్నారని చెప్పారు. విద్య, వైద్య రంగాల్లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలు రాష్ట్ర ప్రజలకి పెట్టుబడి అని అభివర్ణించారు. జూన్ 9న జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని అన్నారు.
5 సంవత్సరాలు మా పరిపాలన చూసి జరుగుతున్నవన్నీ కూడా మేము కొనసాగిస్తాం, వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తాం. చూసి మాకు ఒకటి ఇవ్వండి, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఒకటి ఇవ్వండి, ఫినిష్. ఇటువంటిది ఎవరైనా అడిగారు చెప్పండి? ఇంకా అడుగుతారు. ఎప్పుడు అడుగుతారు? తెలుగుదేశం నుంచి వచ్చే ఎన్నికల్లో ఇక ఈ ట్రెండ్ వస్తుంది. ఈయన ఒక ట్రెండ్ సెట్ చేస్తాడు, సెట్ చేస్తారు. ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేశాడు. రాష్ట్ర రాజకీయాలకే, దేశ రాజకీయాలకే. ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే, లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే, మేము చేసిన పరిపాలన చూసి, నేను ఉన్న పరిపాలన చూసి, లేదు ఆ పరిపాలన నేను తప్పు జరిగింది, నేను నా మనసు మార్చుకున్నాను, నేను చూసా చంద్రబాబు నాయుడు చెప్పాడు, చెప్పి మళ్ళీ చీట్ చేశాడు. ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు. ఏమని, నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను, నేను సర్దిద్దుకుంటాను, నాకు ఒక అవసరం అంటే ప్రజలు నమ్మారు. నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్, మళ్ళీ చీటింగ్ అయిపోయింది. రుణమాఫీ, ఈ మాఫీ, ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేశాడు. దాంతో కెళ్ళిపోయింది. లేకపోతే ఆ మాటని అప్పటికి నెక్స్ట్ గెలిచాడు కదా, నేను మారిపోయానంటే ప్రజలు నమ్మేశారు కదా, కానీ మళ్ళీ చీట్ చేశాడు. చీట్ చేయగానే మళ్ళీ పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే మాట చెప్పాడు. కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే రెండు ప్రశ్నలు. ఒకటి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ రెండే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వ 5 సంవత్సరాల పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము. ఈ చేస్తున్న సంక్షేమం కానీ, లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ, రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవల్యూషనరీ రిఫార్మ్స్. విద్యలోను వైద్యంలోనైతే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఈ రిఫార్మ్స్. ఓ గోల్పడి అందరూ ఏది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్ కింద వెల్ఫేర్ వెల్ఫేర్ ఉండడం వల్ల ఏమైంది? పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది, మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలసరి ఆదాయం పెరిగింది, తద్వారా జీడిపి పెరిగింది, ఇవన్నీ వచ్చాయి. గ్రామాల్లోకి వెళ్తే, నేను గ్రామాల్లో తిరిగాను కదా సార్, అది మీరే నేను రేపు అడగండి. నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కదా, మీరు మీ అందరూ ఉద్యోగం చేసుకున్నారు కదా, మీ ఊర్లోకి మీరు వెళ్ళి నీకు మా ఊరికి 30,000, 40,000, 50,000 రూపాయలు జీతాలు కదా మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో, లేకపోతే కాఫీ షాప్కో, మీ ఊర్లో ఉన్న కాఫీ షాప్కి టిఫిన్ కొట్లు అంటాం కదా, టీ కొట్లు అంటాం, వెళ్ళి అప్పు అడగండి ఇస్తాడు చూస్తాను. అదే ఓ పెన్షన్ వెళ్ళి ఓ పెన్షన్ తీసుకుంటే 3,000 రూపాయలు ఆడు ఇల్లు అడగమని ఇస్తాడు, వెంటనే కూర్చోబెట్టి పిలిచి ఇచ్చి ఆడి ఖాతాలో రాస్తాడు. ఎందుకు ఉడతానికి పెన్షన్ టెన్షన్ వస్తుంది కాబట్టి. అది వాళ్ళ ఊర్లో ఉన్న గౌరవం.
పల్నాడు జిల్లాలో ఓటమి భయంతోనే వైసీపీ దాడులకు పాల్పడిందని Tdp నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరోపించారు. Guntur జేకేసీ కాలేజ్ రోడ్లోని శ్రీకృష్ణదేవరాయలు క్యాంపు కార్యాలయంలో మంగళవారం వారు మాట్లాడారు. వైసీపీ నాయకులతో కుమ్మక్కైన ఎన్నికలు నిర్వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, వైసీపీ దాడుల్లో 74 మంది Tdp కార్యకర్తలు గాయపడ్డారని అన్నారు. వైసీపీ నాయకులు దాడులు చేసేందుకు కాకుండా తిరిగి తమపైనే అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాచర్లలో తాలిబన్ల రాజ్యం నడుస్తుందని, పిన్నెల్లి సోదరులు దాడికి ముందే ప్రజల్ని రెచ్చగొట్టారని ఆరోపించారు. పల్నాడు ఘటనపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడానికి తాము సిద్ధమని వైసీపీ నాయకులు సిద్ధమా అని సవాల్ చేశారు.
ఈరోజు మాట్లాడదలుచుకున్న విషయం, ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత 4-5 నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయటం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి 14 నియోజకవర్గాలు హైపర్ సెన్సిటివ్ అని చెప్పేసి, వెబ్కాస్టింగ్ అని చెప్పేసి మరి నమ్మబలికారు. నిజమేమో నమ్మి మరి బూతుల్లో ఉన్న వాళ్ళ మీద గ్రామాల్లో దాడులు జరిగాయి. ఈ దాడులు ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు ముందుగానే మరి అనేక సందర్భాల్లో వాళ్ళు వేదికల మీద పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా మాట్లాడారనేది మీరు గమనించాలి. నిస్సిగ్గుగా
ఎలక్షన్ అయిపోయిన 24 అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైనా పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి అందరూ పోవటానికి.
ఇది మరో వేదిక మీద.
స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసి నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పడం కాదు, చెప్తా ఉన్నాను. మే 13 అయిన తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిన్న సాక్షి టీవీలో మరి పోలీసు హౌస్ అరెస్ట్లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు.
ఎలక్షన్ 6
పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
6 గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి. చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు. ఎలక్షన్ 6 గంటలకు అయిపోతుంది. 6 గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి. చెప్తాను కదా, ఒక్కడు కూడా బయటకు పోలేడు.
ఇలాంటి నాయకుడిని 4 సార్లు ఎన్నుకున్నాం. గత అనుభవాలన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మీద అనేక రకమైన దాడులు జరిగాయి. వాళ్ళ ఆస్తులు కబ్జా కాబడ్డాయి. కాబట్టే ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేసి తనకి వ్యతిరేకంగా ఓటేశారనే కక్షతోటి ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నాడు. నాగార్జున సాగర్ పక్కన 200 ఎకరాలు వీళ్ళ తాత జాగీర్లాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు. అది నాగార్జున సాగర్ మునిగినప్పుడు రీహాబిటేషన్ కింద ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలకు ఇచ్చిన పొలాల్ని కూడా దోపిడీ చేసిన వ్యక్తి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు.
ఓట్ల లెక్కింపు ప్రక్రియకి సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపడుతున్నారు. ఎస్పీ తుషార్ డూడి ఆదేశాలకు అనుగుణంగా సమస్యాత్మక స్టేషన్ల పరిధిలో పోలీసులు విస్తృతంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా కార్టెన్ సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహిస్తూ అసాంఘిక శక్తులకి అడ్డుకట్ట వేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.